నా మెయిన్ మోటివేషన్ ఏంటంటే 10 మందిలో కనీసం ఇద్దరైనా సేవ్ చేస్తారని నా ఉద్దేశం అనమాట. అందుకే ప్రతిరోజు మీకు సేవింగ్ వీడియోస్ అన్ని చేస్తూనే ఉన్నాను. హాయ్ అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. So ఈ అమౌంట్ వచ్చేసి నేను 2 years నుంచి సేవ్ చేస్తున్నానండి. ఎందుకు అంటే నేను లాస్ట్ ఇయర్ వచ్చేసి మా బాబు ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా చేయాలనేసి నాకు చాలా కోరికగా ఉండే. సో అందుకోసమని నేను అమౌంట్ అనేది కొంచెం కొంచెం సేవింగ్స్ చేస్తూ వచ్చాను. కానీ అనుకోకుండా మా ఫస్ట్ బర్త్డే వచ్చేసి మా బాబుకి చేయలేకపోయానండి. దానికి మెయిన్ రీజన్ అయితే ఉంది. సో తనకి కొంచెం చిన్న గాయం అయితే అయ్యింది. సో దానివల్ల తనకు మేము బర్త్డేస్ అనేది స్టాప్ చేసాము. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అందరూ చూస్తారు, ఏమైంది ఏమైంది అని అడుగుతారు. సో దానికోసమని ఫస్ట్ ఇయర్ బర్త్డే నేనైతే క్యాన్సిల్ చేశానండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళామండి, మా బాబుకి కొంచెం ఇబ్బంది అయిందనేసి. తనకి వచ్చేసి మేము 15 days వచ్చేసి హాస్పిటల్లోనే స్పెండ్ చేసామన్నమాట. సో మాకు అప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది అయిందండి. మెయిన్గా వచ్చేసి మాకు మనీ విషయంలో చాలా ఇబ్బంది అయింది. సో మా దగ్గర అయితే 15 days హాస్పిటల్లో ఉండాలి అంటే మనకి ఎంత అమౌంట్ అవుతుందో మనకే తెలుసు, అలాగే మీకు కూడా తెలుసు. మామూలు పెద్దలకే చాలా చాలా అమౌంట్ అవుతుందండి. అలాగే చిన్న పిల్లలకి ఎంత అమౌంట్ అవుతుందో చెప్పలేము. మాకైతే ఒక రూమ్ ఇచ్చారండి. సో ఆ రూమ్కి కూడా మాకు పర్ డేకి వచ్చి 1500 పే చేయమన్నారు. అలా మేము 15 days వరకు హాస్పిటల్లోనే ఉండామండి. ఇంకా మెడికల్ ఖర్చులని, ఆ టెస్ట్లని, ఈ టెస్ట్లని చాలా అయితే అయ్యాయండి. సో మా దగ్గర అయితే అంత అమౌంట్ అయితే మాకు లేనే లేదు. ఎంతో కొంత అమౌంట్ అయితే మేము అడ్జస్ట్ చేసాము. కానీ ఇంకా మాకు కావాల్సిన అమౌంట్ అయితే మా దగ్గర లేదు. మేము ఇంకా మా బావ అని మా అత్త మామ చాలామంది మాకు మా హెల్ప్ అయితే చేశారు, మనీ ఇచ్చారు. కానీ మాకు ఇంకా అమౌంట్ అయితే చాలా అవసరం వచ్చింది. మా బావ అయితే చాలా మందికి అడిగారండి కొంత అమౌంట్ కావాలి అనేసి. కానీ ఎవరు కూడా అప్పటికప్పుడు రెస్పాండ్ అయితే ఎవరు ఇవ్వలేదండి. ఎవరు అడిగినా కానీ ఇప్పుడు లేదు, రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము, 2 days తర్వాత ఇస్తాము, అలా పోస్ట్పోన్ చేస్తూ వెళ్ళారే. కానీ మాకు సమయానికి మాకు ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సో నాకు అప్పుడు అర్థమైంది, మన దగ్గర డబ్బులు ఉంటేనే మనల్ని చూస్తారు, మనకు ఒక విలువ అనేది ఇస్తారు అనేది నాకు బాగా క్లారిటీగా అర్థమైందండి. సో అప్పుడైతే బాగా డిసైడ్ చేశాను, ఇలా కాదు, మనకు వచ్చిన డబ్బుల్లో మనం ఎంతో కొంత మనకి 100 రూపాయలు రానియండి, అందులోకైనా 10 రూపాయలన్నా మనం సేవ్ చేయాలి. మనం రోజుకి ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. ఈ సేవింగ్స్ కూడా మనం అలవాటు చేసుకోవాలి. సేవింగ్స్ కూడా ఒక పనిలాగా పెట్టుకోవాలండి. అప్పుడే మనం కొంత అమౌంట్ అనేది సేవ్ చేస్తాము. అలానే నేను డిసైడ్ చేసుకున్నానండి, ఇలా అమౌంట్ సేవ్ చేయాలి అనేసి. సో అప్పటి నుంచే నేను ఈ అమౌంట్ సేవింగ్ అనేది స్టార్ట్ చేశాను. ప్రీవియస్ కూడా ఇంతకుముందు అమౌంట్ సేవింగ్ చేస్తున్నాను, కానీ అప్పుడు ఇంకా బాగా గట్టిగా డిసైడ్ అవ్వనండి.
ఇంకెక్కువ అమౌంట్ని సేవింగ్స్ చేయాలి. చిన్న చిన్న అమౌంట్లు కాకుండా కొంచెం ఇలా మనము 500తోనే అమౌంట్ అనేది సేవింగ్ చేస్తే మనకి ఎక్కువ అమౌంట్ అనేది మనం సేవింగ్ చేసుకోవచ్చు అనేది బాగా అర్థమైందండి. అందుకనే నేను మెయిన్ టార్గెట్ వచ్చేసి నేను ఈ 500 మీదనే పెట్టుకున్నానండి. సో ఇలా 500s అనే నేను ఎక్కువ సేవ్ చేశాను. యాక్చువల్ అయితే నేను ఇలా ఫస్ట్ వచ్చి నా దగ్గర ఎంత ఉంటే అంత 10 రూపీస్ కానీ 20 అలాగే ఇలా హండ్రెడ్స్ అని సేవ్ చేశానండి. కాకపోతే ఇక్కడ నాకు ఏమైందంటే ఇలా హండ్రెడ్స్ ఎక్కువ అయిపోయి ఇలా చినిగిపోయినాయండి. కొన్ని ఒక 2-3 చినిగిపోయాయి. సో ఇలా మొత్తం ఎక్కువ హండ్రెడ్స్ టెన్స్ ట్వంటీస్ ఎక్కువ అయిపోవడం వల్ల నేను చేంజెస్ అన్నీ తీసుకెళ్ళి షాప్స్ వాళ్ళకి ఇచ్చేసాను. సో వాళ్ళకి యూజ్ అయినట్టు ఉంటుంది, నాకు ఇట్లా ఒక 500 వచ్చినట్టు ఉంటుంది. సో ఆ విధంగా ఇలా నేను అన్నీ వచ్చేసి 500s కిందనే నేను 2 years నుంచి ఇలా సేవ్ చేస్తున్నాను. సో నాకైతే చాలా చాలా బాగా యూజ్ అయ్యింది. సో నాకు కూడా చెప్పాను కదా ఇంతకుముందు మా బాబుకి ఇలా ఇబ్బంది అయిందనేసి. సో దాన్ని బట్టి నాకు బాగా అర్థమైందండి, డబ్బులు ఉంటేనే మనిషికి విలువ ఉంటుంది, డబ్బులు లేని రోజున ఆ మనిషికి విలువ అంటూ ఏది ఉండదు అనేసి చాలా చక్కగా అర్థమైంది. రేపు నా పొద్దు మనల్ని గౌరవించాలి అంటే ఒకప్పుడు చదువు ఉంటేనే గౌరవిస్తారు అనుకున్నారు, కానీ ఇప్పుడు చదువుతో పాటు మనకి కావాల్సింది ధనం కూడా అని నాకు బాగా అర్థమైంది. మనకి డబ్బులు ఉంటేనే కాదండి, దాంతోపాటు మనకి చదువు కూడా ఉండాలి అని నాకు బాగా అర్థమైంది. సో డబ్బు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో అందుకోసమనే నేను మనీ అనేది ఇలా సేవ్ చేస్తూ వస్తున్నానండి. సో మీరు చాలామంది అనుకుంటారు, మీరు ఇంత అమౌంట్ని ఎలా సేవ్ చేస్తున్నారు, చాలా వీడియోస్ చెప్పారు, మీరు నిజంగానే సేవ్ చేస్తున్నారా అనేసి. అవునండి, నేను నిజంగానే సేవ్ చేస్తున్నాను, దీంట్లో ఎటువంటి అబద్ధం అయితే లేదు. ఎందుకంటే నేను జాబ్స్కి అయితే ఎక్కడ వెళ్ళట్లేదు. నేను ప్రజెంట్ వచ్చేసి హౌస్ వైఫ్ కిందే ఉన్నాను. నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఒక అబ్బాయి స్కూల్కి వెళ్తాడు, తను వచ్చేసి ఫస్ట్ క్లాసు. ఇంకొక అబ్బాయి వచ్చి 2.5 years అనమాట. సో దానికోసమనే నేను బాబుని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటూ ఇలా మనీని సేవ్ చేస్తున్నాను. అక్క మీరు ఇంట్లోనే ఉండు ఇంత మనీని ఎలా సేవ్ చేస్తున్నారు అని మీకు డౌట్ అవ్వచ్చు. మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా అని, మీకు తప్పకుండా వీడియో చేసి చూపిస్తాను ఎలా అనేసి. అలాగే చూసారు కదండి, మొత్తం నేను టోటల్గా వచ్చేసి ఇలా 500 రూపీసే అమౌంట్ అనేది నేను సేవ్ చేశాను. చాలా అంటే మనకి చాలా ఈజీగా సేవ్ చేయొచ్చు. అలాగే మనీ సేవ్ చేసేది చాలా ఈజీ అని చెప్పనండి. ఎందుకు అంటే ఇది కూడా మనకి చాలా కష్టంగానే అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎంత కష్టపడితే మనకి ఎన్ని డబ్బులు వస్తాయో అది మనకే తెలుసు. అలాగే సేవింగ్ చేస్తే కూడా అది అంతే కష్టం ఉంటుందండి. ఒక్కసారి సేవింగ్ చేయడం అనేది స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు అలవాటైతే అవుతుంది. దానివల్ల మీకు లైఫ్లో ఎప్పుడో ఒకసారి ఆ అమౌంట్ అనేది యూజ్ అవుతుంది. అలాగే ఇంతకుముందు రీసెంట్గా వచ్చేసి నాకు మా ఇంటి పక్కన వాళ్ళు ఒక ఆమె వచ్చి, అక్క ఇలా నాకు ఫీజు కట్టాలి, ఒక 1000 రూపీస్ ఇవ్వవా అర్జెంట్ అనేసి అడిగింది. సో తను ఆల్రెడీ ఇంతకుముందు ఇద్దరు ముగ్గురిని అడిగిందంట స్కూల్ ఫీజు కోసమని. సో నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే లేవని చెప్పాను. మళ్ళీ నేను మా బావని అడిగి ఇప్పించానండి. సో చూశారు కదా, మనకి ఎమర్జెన్సీ ఎంత అమౌంట్ అయినా మనకి తీసుకెళ్తుంది. 1000 కానీ 500 కానీ అట్లీస్ట్ మనకు ఒక 100 రూపీస్ కూడా మనకి ఆ సమయానికి అందుబాటులో లేకపోవడం జరుగుతుంది. సో మనీ అనేది ఇలా సేవ్ చేయడం వల్ల మనకి ఎమర్జెన్సీ అవసరానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకి money saving చేస్తూ ఉంటే రేపు ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది. మనీ సేవ్ చేయడం అనేది మనం ఈ రోజు గురించి కాదండి, రేపటి గురించి కూడా ఆలోచించాలి. ఈ రోజు ఉంది అనేసి మొత్తం తినేసి ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే మనకి పగులు తర్వాత చీకటి ఎలాగో వస్తుందో అలాగే ఈ రోజు తర్వాత మనకి రేపటి రోజు అనేది ఉంటుంది. కాబట్టి మనం ఈ రోజుతో పాటు రేపటి రోజును కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకొని అమౌంట్ని సేవ్ చేసుకుంటూ వెళ్ళాలి. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే నేను చేసే ఈ సేవింగ్స్ వీడియోస్ వల్ల కనీసం 10 మందిలో ఇద్దరైనా చూసి సేవింగ్స్ వీడియోస్ చూసి ఒకరైనా సేవింగ్స్ చేయడం మొదలు పెడతారు. సో డిఫరెంట్ డిఫరెంట్ వేస్గా money saving videos అన్నీ చాలా ఉన్నాయి. సో మీరు కూడా ప్రతి ఒక్క వీడియోస్ చూడండి. మీకు ఏ వీడియో మీకు అందుబాటు అవుతుందో, ఏ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందో చూసుకొని ఆ ప్లాన్ ప్రకారం, అలాగే మీ శాలరీ మీ బడ్జెట్ ప్రకారం మీరు మనీ సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. ఇలా నేను 2 years నుంచి ఇంత అమౌంట్ అయితే నేను సేవ్ చేస్తూనే వస్తున్నాను. సో ఈ మా అమౌంట్ ఎందుకు ఇంత సేవ్ చేస్తున్నానంటే మా బాబుది వచ్చేసి నెక్స్ట్ మంత్ బర్త్డే ఉంది. సో దానికోసం కూడా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 42,000 ఉందండి. దీంట్లోకి నేను 2,000 మా బర్త్డే బాబుకి తీసుకుంటున్నాను. అలాగే తనకి ఒక రింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, 10,000 అయితే తీసుకుంటాను. సో మిగతా 30,000 నేను అలాగే పెట్టేసి ఇంకా 20,000 యాడ్ చేసి మొత్తం టోటల్గా 50,000ని నేను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ కింద వేసుకుంటాను. ఎందుకంటే మనం కొన్ని ఇయర్స్ కింద వేసుకుంటే మనకి అమౌంట్ అనేది వడ్డీ కూడా వస్తుంది, అలాగే మనకి అసలైన అమౌంట్ కూడా సేవింగ్గా ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల మనము కొన్ని నెలలు సంవత్సరాలలో ఎక్కువ అమౌంట్ని ఎర్న్ చేసుకోవచ్చు ఈజీగా. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.